మిర్చి తోటలో పూత పిందె రాలకుండా ఉండాలంటే ఏ మందులు వాడాలి, అసలు పూత పిందె అనేది రావడానికి ఏ మందులు వాడాలి, పూర్తి సమాచారం తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సాంబశివం, మీరు చూస్తున్నది Agriculture farmers. ఈరోజు మనం మిర్చి తోటలో ఉన్నాం. మిర్చి తోటలో వచ్చేసి ఇది కాపు మంచి కాయ దశలో ఉంది. కాపు కాపుబడి మంచి కాయలు చూడు కొంచెం అయితే పండుతున్నాయి. పూత అనేది కొంచెం రాలకుండా ఉండాలంటే ఎటువంటి మందులు అయితే స్ప్రే చేసుకోవాలనేది అంటే మన కామెంట్ సెక్షన్లో కొంతమంది రైతులు అయితే అడగడం జరిగింది. వారి కోసం నేను ప్రత్యేకంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేనైతే చూడండి ఏరిస్ అగ్రో లిమిటెడ్ వాడి అగ్రోమిన్ మ్యాక్స్ అంటే ఫార్ములా ఫోర్ ఈ మందు అయితే నేను స్ప్రే చేస్తాను. అసలు దీంట్లో ఏముంటాయి? ఇది మొక్కలకు అతి సూక్ష్మమైన పోషక ఎరువు. దీంట్లో iron, manganese, zinc, copper, molybdenum, boron ఇలా అయితే అన్నీ ఉన్నాయి. ఇది మనం ఎప్పుడు వాడుకోవాలంటే పూత పిందె దశ, పూత వచ్చి అది పిందెగా మారేటప్పుడు మనం ఇది వాడుకోవాల్సి ఉంటుంది. అంటే ఎందుకు వాడుకోవాలంటే మనకు జింకు, బోరాన్ ఇలాంటి లోపాలు ఉన్నప్పుడు పూత అనేది సహజంగా అయితే రాలిపోతుంది. అలా రాలుతున్నప్పుడు మనం ఖచ్చితంగా అగ్రోమినిమాక్స్ అని అయితే మందు అయితే మందు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దీంట్లో బోరాన్ అయితే కొంచెం ఇలాంటి అంటే ఉంటాయి కదా, సూక్ష్మ ధాతువు లోపాలు ఉంటాయి కదా, వాటి కోసం అయితే మనం ఇవి వాడుకోవాలి. మల్టీ మైక్రోన్యూట్రియంట్స్ అనమాట. అయితే వాటితో పాటు ఇంకేం మందులు వాడుకోవాలి అంటే మనకు ఈ మధ్యకాలంలో మబ్బులు అయితే వస్తున్నాయి కదా. ఇప్పుడు టైం వచ్చేసి రెండైనా కూడా ఇంకా చూడండి వాతావరణం అయితే ఇంకా మబ్బుగానే ఉంటుంది. ఈ కాలంలో మనకు ఆల్మోస్ట్ ఇప్పుడు తెల్లదోమ వచ్చే అవకాశం ఉంటుంది. తెల్లదోమకు అయితే బేయర్ వార్ జంప్ ఇదైతే వాడుతున్నాను. అంటే దీన్ని ఎందుకు వాడాలంటే దీంట్లో fipronil eighty percent W G రూపంలో ఉంటుంది. అంటే ఫిప్రోనిల్ అంటే రీజెంట్, రీజెంట్ అంటే ఇంకా అంటే ఫిప్రోనిల్ అంటే చాలా రకాలు ఉంటాయి, డబ్ ఫార్టీ, ఎయిటీ ఇలాంటి. అయితే ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉండడం వల్ల ఇది మనకు తెల్లదోమకు బాగా పనిచేస్తుంది. తెల్లదోమకు మనం ఈ తెల్లదోమకు ఈ మందు మరియు ఇంకా ఏ రకమైన మందులైనా వాడచ్చు. నేనైతే ఈరోజు అయితే బేయర్ కంపెనీ వాడితే జంప్ అయితే వాడుతున్నాం. జంప్ కాంబినేషన్లో చూడండి అగ్రోమినిమాక్స్, అగ్రోమిన్ మ్యాక్స్, ఏరిస్ వారిది జంప్, ఈ రెండు కాంబినేషన్లు అయితే వాడాము. వాడిన తర్వాత మనకైతే రిజల్ట్ అయితే కొంచెం బాగానే పనిచేసింది అయితే పక్క రైతులు చెప్పారు. వాళ్ళకు చెప్పాము, వాళ్ళు కొట్టారు, మేమైతే స్ప్రే చేసాం. మనకు కూడా బాగానే పనిచేస్తుంది. ఎందుకంటే ఈ కొంచెం తెల్లదోమకు అది పనిచేస్తుంది. ఇది మనకు జింకు, బోరాన్, మ్యాగ్నీషియం, కాల్షియం ఇట్లాంటి చిన్న లోపాలు ఉంటే అగ్రోమిన్ మ్యాక్స్ అయితే రెండు పనిచేస్తున్నాయి. కాబట్టి మీరు కూడా వాడండి. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది. ఈ వీడియో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. మన తోట అయితే ఈ విధంగా ఉంది. Thanks for watching. Thank you.